అందరికీ నమస్కారం అండి. మరో అవుట్ఫిట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదైతే కాటన్ ప్లెయిన్ శారీ. దీనైతే బర్త్డే అవుట్ఫిట్గా అయితే రెడీ చేయాలి. సింపుల్ వర్క్ చేసి ఇంక ఇక్కడ వర్క్ అయితే ముందు చేయట్లేదండి, ఎందుకంటే క్లాత్ కొంచెం పలచగా ఉందన్నమాట. ఫ్రేమ్ పెట్టి తీస్తే పాడైపోతుంది. అందుకని ఫస్ట్ అయితే డ్రెస్ స్టిచ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, డ్రెస్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. umbrellafrock అయితే స్టిచ్ చేసేసానండి. దీనికైతే సింపుల్గా ఇక్కడ చూపిస్తున్నాను కదండి ముత్యాల పూసలు, వాటిని అయితే మెడ చుట్టూతో అయితే వర్క్ చేసేసాను. చాలా ఈజీ వర్క్ అండి. వర్క్ కూడా వీడియో తీసాను, తర్వాత అప్లోడ్ చేస్తానండి. ఫైనల్గా అయితే డ్రెస్
ఇదిగోండి, ఫైనల్గా అవుట్ఫిట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి, మొత్తం బీట్ వర్క్ ఇచ్చేసాను, పర్ల్ వర్క్ ఇచ్చేసాను. పైన అయితే పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడంతా కూడా స్మాల్ బీట్స్ అయ్యాక బాడీ మొత్తం బాడీ ఇలా బీట్స్ వచ్చేలా చేశాను. హ్యాండ్కి వచ్చేటప్పటికి పర్ల్ వర్క్ తోటి మిషన్తో అయితే పర్ల్స్ ఇచ్చేసాను. దుప్పటా వచ్చేటప్పటికి ఇలాగా సింగిల్ సైడ్ వేసుకోవచ్చు, డబల్ సైడ్ అయితే వెడల్పు ఎక్కువ లేదనమాట. ఇలా ఇలా కావాలంటే ఇలాగా, ఎలా అంటే అలా వేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి దుప్పటా కూడా వచ్చేసింది. దీనికి వచ్చిన టాజిల్స్ వచ్చినాయి శారీకి, అవి వేస్ట్ కాకుండా టూ సైడ్స్ వచ్చేలాగైతే వేసేసాను. ఇదిగోండి, అంతేకాకుండా వాళ్ళ బాబుకైతే ఇలా కుర్తా కుట్టమన్నారు. ఇదిగోండి కుర్తా కూడా రెడీ అయిపోయింది. ఇంతకీ అవుట్ఫిట్ ఎలా ఉందండి?
నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫైనల్గా అవుట్పుట్ లుక్ ఎలా వచ్చిందో మీరు కూడా చూసేయండి. Thank you so much for your support.